కానీ మచిలీపట్నం మంగినపూడి బీచ్కి నేను వెళ్ళినప్పుడు అక్కడ బేసిక్ ఎమ్యూనిటీస్ లేవు. పక్కనున్న government resorts per person like ఒక మహిళకి 100 రూపాయలు ఛార్జ్ చేసి డబ్బులు వాష్రూమ్కి వెళ్ళనిస్తున్నారు. మన సారాయి యాక్ట్ ప్రకారం ఎవరైనా సరే ఏ హోటల్లోకైనా ఫ్రీగా వాష్రూమ్స్కి వెళ్ళే ఫెసిలిటీ ఉంది. కానీ ఒక రోజుకి 100 మంది వెళ్ళే ఒక టూరిస్ట్ ప్లేస్లో బేసిక్ ఎమ్యూనిటీస్ అనేవి లేవు. వాష్రూమ్స్ యూజ్ చేసుకునే పొజిషన్లో లేవు. అక్కడ ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు. కానీ మేము 10 మంది యువత కలిసి వెళ్ళి గత ఒక సంవత్సరం 2 నెలల నుంచి ఈ విషయం మీద పోరాడాం. ప్రతి గవర్నమెంట్ ఆఫీస్కి మేము తిరిగాం, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అలాగే మచిలీపట్నం కలెక్టర్ ఆఫీసులకి తిరిగాం. ఎక్కడా మాకు గౌరవం ఇవ్వలేదు, అలాగే మా ప్రాబ్లమ్ని కూడా పట్టించుకోలేదు. మేము స్పందనలో కూడా కేసు రిజిస్టర్ చేసాం. మేము IT employees sir. మేము చదువుకుంటూ ఐటీలో జాబులు చేసుకుంటూ ప్రజా సమస్యల మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎందుకు గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి సపోర్టు అందడం లేదు? మీరు చెప్పారు యువత ఏదైనా సాధించగలరని. ఈ స్టేట్మెంట్ మీరు ఎలా జస్టిఫై చేస్తారు?
చేయగలను కాబట్టి నేను మీ స్థానంలో ఉంటే ఏం చేస్తాను చెప్తాను. ఇది
అంటే మా సాయి శక్తిలో మేము అన్ని ప్రయత్నాలు చేసాం సార్.
మీ సాయశక్తులు, that is your limitation. Very simple, I tell you one example. You know Dashrath Manjhi? You know the name Dashrath Manjhi? He's from Bihar. His wife died. ఎందుకంటే తను కూర్చోబెట్టి తనున్న మీ విలేజ్కి నుంచి పక్క హాస్పిటల్ తీసుకెళ్ళడానికి he has to go around small hillock, చిన్నపాటి కొండ దాటుకుని వెళ్తే భార్యకి బాగాలేకపోతే చచ్చిపోయింది భార్య. అదే కొండ నుంచి దారి ఉంటే he could saved his wife. So ఏం చేశాడు? ఖననం చేశాడు భార్యని. ఓ సుత్తి చిన్న ఇంత ఇంత ఇది పట్టు ఉల్లి పట్టుకొచ్చి కొడతా ఉండి స్టార్ట్ చేశాడు. They laughed at him. He was like people started joking about him. Gone mad, Dashrath has gone mad. One year చేశాడు, ఏం అవ్వాల, చిన్న ముక్క బయలింది. He went on, he went on. After some time పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఏదో హెల్ప్ చేసేవాళ్ళు. పశువులు, మన గొర్రెలు తోలుకునేవాళ్ళు, పశువులు తోలుకునే వాళ్ళు మధ్యలో వచ్చి కొట్టేవాళ్ళు. అలా చేసేటప్పుడు after some time they broke it, half అయింది. Then entire village came, they made the way, and he's a Padma awardee.
తలుచుకుంటే అంటే ఇది ఎందుకు అనిపిస్తున్నానంటే, పట్టు పట్టకూడదు, పడితే విడవకూడదు. మీరు ఇక్కడ దాకా వెళ్ళారు, but you have to come with an innovative solution. ఆ ఇన్నోవేటివ్ సొల్యూషన్ ఇప్పుడు నేనున్నాను అనుకో. So these guys said you're not supposed to come in to Telangana state. మన తెలంగాణ నుంచి నువ్వు ఆంధ్రాలోకి అడుగు పెట్టకూడదు. నాకు హార్డ్షిప్ ఇచ్చారు. నా సింపుల్ ఆర్గ్యుమెంట్ అంటే that's my fundamental right కదా, నువ్వు ఎవరు ఆపడానికి నాకు? Who the hell are you? Police వచ్చారు, నువ్వు వెళ్ళకూడదంటారు, బెదిరిస్తారు. I that's my fundamental right. Who the hell are you? I exercise my right. So you didn't exercise your right enough. నీ కోపం రావాలి కదా, that's my fundamental right కదా. మీరు ఒక్కళ్ళు స్టార్ట్ చేసిన 10 మంది ఆగి చేసి ఇలా లేచారు, తారాజోలు అయిపోయింది, అక్కడ ఆగకూడదు. ఇంతమంది వచ్చే బీచ్లో నేను ఇంత ఖర్చు పెడతా, that's your fundamental right. అది మీరేం చేయాలి? కూర్చోబెట్టి ప్రతిరోజు, if you are a college student, what I would do is every evening I would go gather up, communicate to people. I made an effort to reach out to you today. That's why this problem could come to me. Same way, you should go out and reach. People will laugh at you. People won't understand you. Your classmates will crack jokes on you. చాలా జోక్స్ చేస్తారు. But you have to overcome all that. అన్నీ దాటితే తప్ప మనం ఏం పని చేయలేము. స్పందనకి ఇచ్చాం. అధికారులు అంత అద్భుతంగా ఉంటే ప్రపంచం, దేశం మనం ఎందుకు ఇలా ఉంటుంది? పని చేయించాలి కదా అంటాను. ఇప్పుడు నన్ను ఏమన్నారు, నువ్వు ఓడిపోయి నువ్వు పారిపోతూ ఉంటారు. I said here even now I'm going through, I'm butt of jokes, I know that. But నాకు అడమెంట్స్, ఒక అడమెంట్ నేచర్ ఉంటుంది. మీరు దారి దోపిడీలు చేసి, మీరు కరప్షన్ చేసి మీకే అంత మొండితనం అంటే ఏమి చేయను నాకు ఎంత మొండితనం ఉండాలి? ఆ పిచ్చి మనకు ఉండద్దు. మీరేం చేయాలి? ఇది నా హక్కు కదా, నేను ఎందుకు చేయను? నాకు వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి. నువ్వేం చెప్పాలి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి? ఐఏఎస్ చదువుకున్నావు కదా, you have kids, you have sisters, you have mother. మగాళ్ళైతే ఇలా వెళ్తారు, నేను ఒక ఆడపిల్లకి నేను ఎక్కడికి వెళ్ళాలి? నీకు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పింది? మీరు మీ బాధ్యత కనీసం మీరు ఇవి కూడా నిర్వర్తించలేరు. మీరు కల మాట్లాడతారు, ఒకసారి అంటారు, రెండుసార్లు అంటారు, పట్టించుకొని అంటారు. Go to superintendent, go to some other guy, go to MLA. I tell you what happens. Never undermine yourself.
ఇప్పుడు మాంజీ కథ ఎలాంటిదో, దశరథ్ మాంజీ కథ ఎలాంటిదో, for example Vanajeevi Ramaiah. Vanajeevi Ramaiah is a simple daily labourer. మొక్కలంటే పిచ్చి, ఏం చేయాలో తెలియదు, రోజు పని చేసుకుంటూ మొక్కలు కొట్టేస్తూ ఉంటే ఇది బాధ వచ్చినట్టుంది ఆయనకి. I spoke to him long. చిన్న బుట్టలో తట్టలో ఇంత పెద్ద సైకిల్ వేసుకొని తట్టలో మొక్కలు పెట్టుకొని వేసుకుంటూ వెళ్ళాడు. ఎవరు మాటలు గుర్తించలేదు అతన్ని, పిచ్చోడు అనుకున్నారు ముందు. చేసుకుంటూ వెళ్ళిపోయాడు. One day he's created great social forest around his place, around Khammam. He became an inspiration. నేను స్టార్ట్ చేసినప్పుడు నేను వచ్చి మాట్లాడుతున్నా అతను ఊహించాడు కదా, గవర్నమెంట్ ఒకటి పట్టుకుంటుందని ఊహించడు కదా, గుర్తిస్తాను ఊహించడు కదా. Your commitment for the cause you believe in, as simple as that. Bheemla నాయకులు ఒక పాట పాడాడు, ఆయన పేరు మర్చిపోయాను, మొగులే. ఆ పర్టికులర్ ఇన్స్ట్రుమెంట్ ఏదో ఉంటుంది, అదేంటి ఇన్స్ట్రుమెంట్ అది మొగులయ్య గారిది. అదేంటంటే ఆయన పట్టు ఆయన ఒక్కడికి తెలుసు, ఇంకా it's dying art. ఆయన తపన ఏంటి, అతనికి pawan kalyan ఎవడో తెలీదు, నేను తెలియదు ఎవడో అతనికి. నువ్వు హీరో ఉంటా కదా, you know some guy wrote student, PhD student, he did PhD on him, doctorate చేశాడు. ఒక డయింగ్ ఆర్ట్ని బతికిస్తున్నాడు అతను, ఒక డయింగ్ ఆర్ట్ని. అతని దగ్గర ఇంటర్వ్యూ తీసుకొని అన్నీ మాట్లాడి అన్నీ తీసుకుంటే that reach to me. అది ఎవరో ఇన్స్ట్రుమెంట్ వాయిస్తుంటే చాలా బాగుంది, ఇలా పెడదాం అంటే ఒక్కడు ప్యాషనేట్గా ఉంటే, because of నేను పట్టుకున్నాను కాబట్టి. See, it all depends on the individual. అతను ఏమంటాడు, నాకు అడుగు, నేను నా డబ్బులు లేవు, ఇల్లు లేదు, ఏమీ లేదు, కానీ what is your passion అంటే, my passion is to spread this art, అంతే. Is dying art. ఇల్లు లేదు, ఏమీ లేదు, ఆ చిన్న ఇబ్బందుల్లో ఉంటాడు. ఆ ప్యాషన్ వదలకపోతే అది it reached out to X, to Y, to Z, then it went to Government of India. అంటే ఈ ఎగ్జాంపుల్స్ ఎందుకు కోట్ చేస్తున్నా, if you believe in something, don't stop it. If you get tired, take a rest. Again pursue it. You create a movement. You know Rosa Parks, civil liberties movement. You know how entire Martin Luther King, Black Lives Matter ఇప్పుడు దాకా వచ్చింది 1967. It's one girl who initiated that movement. Alabama అనుకోండి, యుఎస్లో వైట్స్కి బ్లాక్స్కి సీట్లు ఒకటే బస్సు, నల్ల జాతీయులు వెనకాల కూర్చోవాలి, ఫ్రంట్ వీళ్ళేమో ముందు కూర్చోవాలి. Any black person should go back and sit. ఆ అమ్మాయికి విసుగు వచ్చింది ఆ రోజున. She's around 12 or 14 year old girl, I think. She's tired and she sat in whites కూర్చున్న ప్లేస్లో కూర్చుంది. The conductor came and asked to get out. She said, "I won't." She defied.
And everyone tried to raise their voice. I said, "This is my right." నా విసుగు వచ్చింది. Maybe she was tired that part. విసుగు వచ్చి మీలాగే పడి పడి పడి, I said, "I'm tired of this. I don't want go." It became a civil liberties movement. So imagine once if you start that, who knows, it might become a movement. It all depends on the energy you thrust into the belief or need what you need, the kind of thrust of energy what you put into it for the cause you believe in. So don't believe, even governments రావాలి, వినాలి అంటే, even sometimes very simple, I tell you what happens. ఇదే ఆఫీస్లో నేను ఎన్నికలు ఓడిపోయాను. ఓటమి తెలుసు కదా, it is quite low low period. అది ఓడిపోతే there is one physically challenged lady. She came, she want to meet me. నేను పార్టీ 2019 ఓడిపోయిన ఒక లెస్ దెన్ 3-4 వీక్స్ మాట్లాడితే, ఏంటమ్మా ఏం చెప్పండి అంటే, అన్న ఇలా జరిగింది. So it was not this pleasant, it was chaotic crowd. So final I took her inside and I was listening to. ఏంటి అంటే, she got a huge file of reports. ఏంటి అని చూస్తే, my daughter was killed, she was raped, and I'm looking for justice since 18/9/2018 నుంచి. And she's quoting laws, ఇవన్నీ ఇవి ఇవి పెడుతూ ఉంటే, నువ్వు you do justice అంటున్నా. నాకు ఎలా ఉంటుంది? నేను ఓడిపోయినా, నాకే దిక్కు లేకపోతే నేను ఇంకెవరికి న్యాయం చేస్తాను నేను అనుకుంటా ఉంటే, but her pain moved me, కదిలించేసింది. ఏం చేయగలను నేను? Let me do something అని చెప్పి నేను అనుకున్న ఏదో చేస్తానని చెప్పి, నాకు అంత స్ట్రెంగ్త్ లేదు. నేను ఎందుకు చెప్తానంటే, sometimes we go through our own depressions. I was in that particular moment. ఏం చేస్తాను, నిస్సత్తువ. బట్ ఏదో సింపుల్ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చి వదిలేయమన్నాను, but it was lingering in my mind. So నేను వెళ్ళి కూర్చున్న తర్వాత, after few weeks, maybe I don't know, for somehow I gain my energy and everything, I said, "Let us call for justice." ఒక 14 ఏళ్ల బిడ్డ స్కూల్కి వెళ్ళి తిరిగి రావాల్సిన, ఇంటికి రావాల్సిన బిడ్డ తల్లి వెళ్ళి శవం తెచ్చుకోవాల్సి వచ్చింది. That mother fought for it, వదల్లా. So అంటే నేను the point I want make here is 1% can move mountains. One person's commitment makes a majority. నిస్సత్తు కదా, తన బిడ్డ చనిపోయింది. Today you talking about a simple toilet, but here her daughter died, killed rather, raped. But commitment ఎంత ఉందంటే, అందరు చాలామంది జరిగినాయి కదా, ఆవిడ వదల వదిలొచ్చి, she learnt law, 10th class passed. ఆవిడ మాట్లాడుతుంటే లాయర్తో మాట్లాడినట్టు ఉంటుంది. వెళ్ళి వచ్చి కూర్చొని కూర్చొని మాట్లాడి నా దగ్గరికి వచ్చి చేస్తే, it touched me and I call for a huge meeting. Kurnool వెళ్ళాం. Another 1.5 lakh people turn out.
And finally it landed in CBI. CBI finally it took note of it and took into their investigation. కానీ న్యాయం జరుగుద్ది, ఫైనల్ జరుగుద్ది, డిలే అవుద్ది. కానీ బట్ నేను చెప్తుంది ఏంటంటే ఈ కేసు గురించి కాదు, కానీ how one's commitment can move. ఆవిడ ఊహించగలదా ఒకరోజు నా బిడ్డ కోసం పోలీసులు మాట్లాడట్లేదు, 1.5 లక్షల మంది జనం ఒక ఊర్లోకి వస్తారు కలగంటదా? కలలేదు. But her perseverance pushed me. So we don't know, నువ్వు ఇంకొక 2 టైమ్స్ కానీ పుష్ చేస్తుంటే maybe it would become a policy. That's the point I want make.
Hi sir, this is Krishnakanth. I am from Tirupati. I have completed my PG. Area constitution wise ఒక 3-4 కంపెనీ స్టార్టప్స్ స్టార్ట్ చేయమంటున్నాను. ఎందుకంటే మాకు లోకల్ ఏరియా వదిలేసి మేము ఎక్కడో వెళ్ళి జాబ్ చేయాలి కాబట్టి.
ఇది ఏముందంటే ప్రాబ్లమ్ is political will లేని వ్యక్తులు ఉన్నప్పుడు లేదు. See, they don't understand the aspirations of youth. Main problem ఏముంటుంది, నువ్వు రీచ్ అవుట్ అవ్వాలి కదా. ఇప్పుడు నాకు తన సమస్య చెప్పింది, నీ పేరేంటమ్మా? అలాగే సమస్య చెప్పింది కదా, చెప్పగానే అది నాకు తగులుతుంది. ప్రాబ్లం ఏంటంటే మన లీడర్స్కి ఎవరికి they don't like to interact with people. ఇప్పుడు మీరు చెప్పింది నాకు ఐడియా ఉంది. అది సొసైటీ నీడ్స్ నెక్స్ట్ జనరేషన్ తాలూకు ఆస్పిరేషన్స్, మీ కేపబిలిటీస్ ఏంటి, మీ అంటే మీ each one of you sit on, each one of you will have a different ability. How do you identify that ability? ఇవన్నీ వచ్చినప్పుడు యూత్ తోటి ఇంటరాక్ట్ అవ్వాలి లీడర్స్. నేనేం చేస్తానంటే నేను ముందు నడిచి చూపించేస్తాను. You have to, I push people. I'm pushing the entire generation of leaders, political leaders, to have a debate. ఇప్పుడు నేను చేయగానే next time some other leader will do. Whether they solve the issue or not, at least they will get to know your at least for the vote sake వాళ్ళు చేస్తారు మీతోటి. ఎందుకంటే నేను I'm very very committed for opening up a dialogue.
నేను డాక్టర్ని,
మీ ఇద్దరు ఫ్రెండ్సా?
Same college. అన్నయ్య, మీరు జల్సాలో చెప్పినట్టు ఆడుకోవాల్సిన పసి వయసులోనే వైద్యం అందక బిడ్డలు చనిపోతున్నారు అని చెప్పారు జల్సాలో మీరు.
ఆ సినిమాలో కదా ఉన్నాం.
నిజంగా ఆడుకోవాల్సిన కాకుండా పాలు తాగే వయసులోనే సరైన వైద్యం అందక, సరైన డాక్టర్ లేక, వెంటిలేటర్స్ లేక ఇలా చనిపోతున్నారు. అంటే ఒక తల్లి చాలా ఆశలు పడి కనిద్ది, ఎన్నో కలలు కని, కానీ ఆమె ఇలా చనిపోతే
I understood the point you want make.
అంటే రేపు వచ్చే మన ప్రభుత్వం ఎలాగో మనదే వచ్చేది. సో మన వచ్చిన ప్రభుత్వం 6 నెలల్లో యుద్ధ ప్రాతిపదికన నియోనేటల్ హాస్పిటల్స్, చిన్న పిల్లల వార్డులు, చిన్న పీడియాట్రిక్ వార్డ్స్ అన్నీ మీరు డెవలప్ చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్స్ విల్ఫుల్గా చంపేసే ఉన్నారు, మీరు విల్ఫుల్గా బతికించాలి. అంధకారంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎన్నో సంవత్సరాలుగా మీరు ఒక దీపం వెలిగించాలని.
Thank you అన్నయ్య.
మాది అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ఏటికొప్పాక గ్రామం అండి.
కర్ర అకల్ కర్ర,
అంకుడు కర్ర సార్. అంకుడు కర్ర సార్. అంకుడు కర్ర.
అంకుడు చెట్టు.
మేము అంకుడు కర్రతో చేత్తో తయారు చేస్తామండి బొమ్మలు. అలాగే మాకు ఇప్పుడు వచ్చే యువతంతా కూడా ఈ యొక్క కళాఖండాలని చేయడానికి ముందుకు రావట్లేదండి. అది మెయిన్గా కారణాలు ఏంటంటే కొంచెం ఇష్యూ ఉందండి. మేము డైలీ రోజు మొత్తం కష్టపడితే, నేను మా భార్య మా పిల్లలు మొత్తం కష్టపడితే ఒక 1000 రూపాయలు చేస్తాం సార్. మేము రోజంతా కష్టపడితే ఒక 1000 రూపాయలు చేస్తాం సార్. నేను, నా భార్య, మా పిల్లలు కూడా సాయం చేయాలి సార్ వెనకాతల. ఆ 1000 రూపాయలు చేసిన తర్వాత దాంట్లో ఒక 500 మెటీరియల్ కాస్ట్, అలాగే విద్యుత్ ఛార్జీలు బాగా పెరిగిపోయినాయి సార్. మేము ఇంతకుముందు గవర్నమెంట్కి చాలాసార్లు లెటర్పూర్వకంగా కూడా ఇచ్చామండి, ఎవరు కూడా పట్టించుకోలేదు. ఏటికొప్పాక గ్రామం అనేది ఆ మూలనే ఉంది, కానీ నెట్లో కొడితే ఇంటర్నెట్లో వస్తుంది దాని గురించి. దాంట్లో చూసి తెలుసుకోవడమే కానీ మా గురించి మమ్మల్ని ఈ గవర్నమెంట్ ఒకసారి కూడా పట్టించుకోలేదండి. అలాగే మా వర్క్ని నేను మహారాష్ట్రలో ఇన్స్టిట్యూట్లో, నేషనల్ ఇన్స్టిట్యూట్లో ఒక 50 మందికి ట్రైబల్స్కి ట్రైనింగ్ ఇచ్చి ఆ వర్క్ నేర్పించాను సార్.
మీరేం చదువుకున్నారు?
నేను 7th class.
ఇది నేర్పిస్తారా?
అవును సార్. ఈ వర్క్ ట్రైన్ చేసి వర్క్ నేర్పిస్తాను సార్. అక్కడ 50 మందికి నేర్పిస్తే అక్కడ ఈ వర్క్ చేసి అక్కడ బ్రతుకుతున్నారు సార్. ఆ మహారాష్ట్రలో బతుకుతున్నారు, ఏటికొప్పాకలో ఆంధ్రప్రదేశ్లో మేము బతకలేకపోతున్నాం సార్. యువత ముందుకు రావట్లేదు.
లేదు, ఇది
ఈ వర్క్ నేర్పుతామన్నా సరే దాంట్లో రాబడి ఉంటేనే కదా సార్ ముందుకు వస్తుంది, యువత ముందుకు వస్తుంది. రేపు పొద్దున మా పిల్లలకు కూడా ఈ వర్క్ నేర్పించాలని కూడా మాకు ఆశ లేదు సార్. మా ఆశ చచ్చిపోయింది సార్.
కేసులు పెడతారు కదా అంకుడు కర్ర కొడితే, అంకుడు చెట్లు కొడితే.
కేసులు ఇప్పుడు పెట్టట్లేదు కానీ సార్ మాకు ఒక ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం ఏంటంటే సార్, ఆ కర్ర తెచ్చి వేరే వాళ్ళు తెస్తారు సార్, యాదవ్స్ తెస్తారు.
ఇది
వాళ్ళ దగ్గర నుంచి మేము కొంటాం సార్. కొనేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎంత చెప్తే అంత ఇచ్చి ఆ కర్ర కొనాల్సిందే సార్.
అతను చెప్పినట్టే కానీ చాలామంది చెప్పినట్టు ఎగ్జిబిషన్ అంటే లైక్ ఆ టాలెంట్ ఉన్నప్పటికీ ఆ కళ ఉంది అంటేనే కదా సార్ మనకి బయటికి లైక్ మన ప్రొడక్ట్ను లేకపోతే మన టాలెంట్ని చూపిస్తేనే మనల్ని గుర్తిస్తుంది సమాజం. కానీ ఇక్కడ ఎలా జరుగుతుందంటే తిను ఎలా అయితే మరుగున పడిపోయాడో, నా కృష్ణా జిల్లా అయినప్పటికీ అంత టాలెంట్ ఉందనే విషయం నాకు తెలియదు. కానీ పెడనలో కలంకారీ వ్యవస్థ కానీ గోల్డ్ కవరింగ్ వ్యవస్థ కానీ అంత ఇదిగా ఉందనే విషయం రాష్ట్రం మొత్తం ఎవరికీ తెలియట్లేదు. దాంతో ఏంటంటే వాళ్ళ టాలెంట్ ఉన్నప్పటికీ ఎగ్జిబిట్ అవ్వడం. ఇవాళ ఉన్న పొజిషన్లో రాష్ట్రంలో యూత్ అనేది ఓన్లీ జాబ్స్ మీదే బేస్ అయ్యి ఉండి వాళ్ళ లివింగ్ ముందుకెళ్ళాలంటే జరిగే పొజిషన్ కాదు. దానికి గాను మాకు చిన్నప్పటి నుంచి కూడా స్కూల్స్లో ఏంటంటే ఒక కరికులం లైక్ ఇదే ఫాలో అవ్వండి, దీనికన్నా ఏమీ లేదు. ఈ కరికులం మార్చుతూ ఎప్పుడైతే ఇప్పుడు ఆక్వా కల్చర్లో కానీ దాని లైక్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇంకా ఇప్పుడు ఇంకా లైక్ లివింగ్ ఇంకా కొత్త కొత్త తరాల్లో ఇవ్వటానికి ఇప్పుడు గోల్డ్ కవరింగ్ ఉంది సార్. మా ఏరియా అయితే గోల్డ్ కవరింగ్ చాలా మచిలీపట్నం, పెడన, అవనిగడ్డ ఈ ఏరియాల్లో అయితే చాలా హెవీగా ఉంటుంది. దాని తర్వాత కలంకారీ వ్యవసాయం అడ్రస్ చేయట్లేదు. Why can't government do some researches on these cultures like aqua, agriculture, soil test, and why can't they suggest some alternative crops for farmers which can be profitable?
Vocational training ఉంది.
While as a youth from a farming family, I just moving into another profession, but if they given a correct suggestions from the government, I can live my livelihood from an political and agriculture family, I can live there. But government is not suggesting something like that.
Okay, అంటే మీరు చెప్పదలసింది మనం చేస్తున్న కుటుంబ పరంగా వృత్తి ఉందో దానికి Innovative skills add చేస్తే we can sustain instead బయటికి వెళ్ళకుండా, అదే కదా?
Migration. Yeah, then exhibition కూడా ఉంటే ఇంకా బెటర్గా మేము కూడా ఏంటంటే ఊర్లో ఉంటాం, అందరూ జాబులు అయితే రావు కదా సార్, రకరకాల డిఫరెంట్ స్కిల్స్ చేసుకుంటే బతకొచ్చు మేము.
Yeah, sure,
అంతే sir.
got your point, thank you.
Thank you.
Youth in business after 10th of BSc Visual Communication, and then I started my own farming business.
Farming ఎక్కడ?
Yes, sericulture. Sericulture.
Sericulture ఎక్కడ?
Mylavaram. Mylavaram. And then I run for 1 year, 1.5 year. I got a huge losses. I got a huge losses, and I think I can't able to survive because I can't able to get any like help or subsidies from the government for the sericulture. Because my family is from the agriculture background. That's the reason I chosen to go into the agriculture. I thought of converting farming into the business, but I can't able to do that.
మరి బాగానే బాగానే. ఏం చేస్తే బాగుంటుంది అంటారు? What is your expected? ఏం చేయాలి?
Vocational courses, introducing the vocational courses to the youth after,
అవును, అంటే ఎందువల్ల మీరు నడపలేకపోతున్నారు వ్యాపారం?
because agriculture subsidies and the support from the government to the youth.
Subsidies like support from government.
Why, like, government is supporting through the IT seminars and only this type of thing, but not the youth into the agriculture.
అదే ఇప్పుడు తను చెప్పింది ఏటుకొప్ప కానీ దాని చెప్పే innovation in whatever the profession.
Yeah, I'm just adding the one line subsidies and the vocational courses, not only the BTech or the BSc,
అంటే నేను
like an plumbing, certified electrician, certified plumber, certified construction.
that's very valid thing. అంటే మనకి ఇండియాలో got your point. You made 3 points. One is lacking quality standards in whatever the basic professions ఏమున్నాయో. రెండు support system, subsidies. I find అంటే ఇప్పుడు మీరు చెప్తున్నాను, I tell you what goes into my mind, I tell you. మీరు ఏదైతే చెప్తున్నారో one day that will become a policy.
Yeah, because countries like UK and Australia, because I live.
అంటే మనకి ఏంటైపోయిందంటే ఎడ్యుకేషను అంటే IT ఇవి తప్ప, ఒక నీష్ తప్ప మిగతా చూడట్లేదు. Youth not necessarily they have to get into only IT. There are so many ways, so many other professions అంటే విచ్ వాళ్ళు చేయట్లేదు. IT could be an innovation in that whatever profession they are doing right now. దాన్ని వీళ్ళు గుర్తించట్లేదు. That part I'll look, I'll definitely, like, I have considered that point. I'll take into it. Thank you. What is the question?
నేను అడ్రస్ చేద్దాం అనుకుందంటే, I have a question for you and one suggestion. Question ఏంటి అని అంటే, యాక్చువల్లీ వాళ్ళ ఇండియన్ యూత్ డే కాబట్టి, సో రేపు మన గవర్నమెంట్ వచ్చిన, గవర్నమెంట్ వస్తే, I'm asking you whether ఒక 10 to 20% of all the post, అంటే ఒక కింద నుంచి పై దాకా యూత్కి ఏమైనా ఒక రిజర్వేషన్ లాంటిది ఏమైనా పెడతారా? అంటే including all the existing reservations. అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సార్, Particular, ఎందుకంటే సార్, మనం లెస్ దెన్ 35 ఇయర్స్ వాళ్ళు ఇండియాలో 60% ఉన్నారు సార్.
Only particular age group.
అంటే దగ్గర దగ్గర ఒక 70 కోట్ల మంది లెస్ దెన్ 35 ఇయర్స్. బట్ ఇవాళ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు అవి వదిలేయండి సార్, మన గ్రౌండ్ లెవెల్లో వార్డ్ మెంబర్ దగ్గర నుంచి ప్రతి ఊర్లో స్టేడియం కమిటీస్ అని ఉంటాయి, హాస్పిటల్ కమిటీస్ ఉంటాయి, టౌన్ హాల్ కమిటీస్ ఉంటాయి. వీటన్నిటికీ ఒక కమిటీ ఉంటుంది సార్. ఏ కమిటీలో కూడా అసలు మేము వెళ్ళి మేము ఉంటాము అని అంటే, ఎవర్రా మీరు అంటున్నారు సార్. అంటే this is వాళ్ళకంటే మేమందరం ఒక పిల్లల్లాగా, లేదని అంటే మీరేం చేస్తారు అన్నట్టు ఉంటుంది.
అంటే రావాలంటే ఏం చేయాలి? గడ్డ నిలిచిపోవాలన్నా?
అదే సార్. అంటే యాక్చువల్లీ దీనికి ఒక క్యాప్ ఏమైనా పెడితే,
అంటే గడ్డ నిలిచిపోయి కొంచెం లావు అయ్యాలి.
దీనికి ఒక క్యాప్ పెడితే జస్ట్ ఒక 10% లేదా ఒక 20%.
No, I got your point.
So అలాంటిది ఏమైనా చేయడానికి స్కోప్ ఉందా? చేస్తారా మీరు?
Reservation is <laughs>
reservation అంటే sir, this is not a direct reservation.
Some kind of age cap.
Age అంటే మనం ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ రిజర్వేషన్స్ని, అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్స్లోనే ఏజ్ని ఒక ఫ్యాక్టర్ కింద చేసుకొని.
ఏజ్ గ్రూప్లో give certain percentage to the
exactly, 10 post ఉంటే ఒక కనీసం ఒక టూ members.
demographic దీంట్లో ఉన్న దాంట్లో తీసుకురమ్మంటారు దాన్ని.
అదొక suggestion.
I'll take that.